మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. మత్తయి సువర్తమానం ఇరవై మూడు ఇరవై ఆరు. గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము. తలపైకెత్తండి, ఆ మాట గమనించండి. అక్కడ గ్రుడ్డి పరిసయ్యుడా, వాడేమైనా గుడ్డోడా? వాస్తవానికి ఏమైనా గుడ్డోడా? వాస్తవంగా అతని కళ్ళున్నాయి. యేసు ప్రభు వారు ఏమని పిలుస్తున్నారంటే, ఒరే గుడ్డి పరిసయ్యుడా, ఒరే గుడ్డోడా, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? గుడ్డి పరిసయ్యుడా అని సంబోధించినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. రాయబడిన మాట గమనించండి. గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి యగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము. అంటే వారి వ్యక్తిగత జీవితాలలో వాళ్ళు శుద్ధీకరిస్తున్నారు, కాదన్నంలే. ఎక్కడయ్యా అంటే పైన శుద్ధి చేస్తా ఉన్నారు. గ్లాస్ ఉందనుకోండి, లేదా ఏదైనా పాత్ర ఉందనుకోండి, ఆ పాత్రనే పైన శుద్ధి చేస్తున్నారు, లోపల మాత్రం అలాగే ఉంటా ఉంది. లోపల శుద్ధీకరించడంలే. ప్రభు అంటాడు, వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయరా. అర్థమవుతుందా? ఇప్పుడు గుడ్డోడు ఎవడయ్యా అంటే గుడ్డిగా గుడ్డిదాన్ని అర్పించడం, దాని అర్థం ఏంటంటే అంగీకరించదగినదిగా అంగీకరించదగనదిగా ఉండడానికి కారణం ఏంటంటే ఇతడు లోపల శుభ్రం చేయకుండా పైన మాత్రం శుభ్రం చేస్తా ఉన్నాడు. అలా నువ్వు ఆరాధిస్తే ఆ ఆరాధనని దేవుడు అంగీకరించడు. ఆ ఆరాధనని దేవుడు ఏమంటే మెచ్చుకోడు. అది ఇంపైన సువాసనగా ఆయన ఆగ్రానించలేడు, ఆయన్ను సంతోషపరచ నేరదు అలాంటి ఆరాధన. అలా జీవితం పెట్టుకొని ఏమంటే మనం చేతులెత్తి ఆరాధన చేసినా, చప్పట్లు కొట్టినా, ఏమంటే కీర్తనలు పాడినా, లేకపోతే ఇంకోటి చేసినా దాని ద్వారా కలిగేది ఏమీ ఉండదు. అందుకనే ప్రభు అంటాడు, ఒరే గుడ్డోడా, నువ్వు ముందేం చేయాలో తెలుసుకోరా, పై పైన రుద్దమాకరా, పైది కడగమాకరా, ముందు పైన శుభ్రం చేయమాక.
పైన శుభ్రమగునట్లుగా, వెలుపల శుభ్రమగునట్లుగా నువ్వు లోపల శుభ్రం చెయ్యి అంటాడు ప్రభు. ఈ రోజున చాలామంది జీవితాలు ఎలా మారిపోతున్నాయి అంటే, ఏమండి, ఆ పైన శుభ్రం చేస్తున్నారు కానీ లోపల మాత్రం అలాగే ఉంటుంది. అంతరంగిక స్వభావం మారడంలే, అంతరంగిక లక్షణాలు మారడంలే, అంతరంగిక స్వభావాలు అలాగే ఉంటా ఉన్నాయి. అవి మారకుండా పైకి మాత్రం ఏమండి తెల్లటి బట్టలు వేసుకొని, ఏమండి మల్లె పువ్వు లాంటి బట్టలు వేసుకొని, ఆ తర్వాత దానికి ఒక సెంటు కొట్టుకొని, ఏమండి ఆ తర్వాత అందరికీ ఏమండి భక్తుల్లాగా కనిపిస్తాడు. పైకి ఏమండి భక్తి వేషం వేసుకుంటాడు. యేసుప్రభువారు అంటారే, వారు వేషం వేసుకున్న వారు లోపల ఎవరంటే క్రూరమైన తోడేళ్ళు, క్రూరమైన తోడేళ్ళు అంట. మీరు ఎందుకు చూడండి, ఇరవై ఏడో వచనం కూడా చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారంగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి. అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. ఇరవై ఐదు కూడా చూడండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపడ శుద్ధి చేస్తారు కానీ లోపల లోపల శుభ్రం చేయడంలే. లోపల దోపుతోనూ అజితేంద్రియముతోనూ అలాగే నిండుంది, అలాగే ఉంది, దాంట్లో ఉండాల్సిందంతా అట్లాగే ఉంది. అది శుభ్రం చేయడంలే, పైకి మాత్రం బ్రహ్మాండంగా శుభ్రం చేస్తూ ఉన్నారు. ఏమండి, ఇంకా మన భాషలో చెప్పుకోవాలంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఏమండి, ఉదయం మొహం కడుగుతాడు, లోపల బయటికి పోయేటప్పుడు కడుగుతాడు, వచ్చినప్పుడు కడుగుతాడు. ఏమండి, మధ్యాహ్నం కడుగుతాడు, ఏ బయటికి పోయినా లోపలికి వచ్చినా. మళ్ళీ ఆఫీసులో ఒకవేళ ఉన్నారనుకో, ఆఫీసులో కూడా నాలుగు సార్లు కడుగుతాడు. ఎక్కడికి పోతుందో అని ఈ ముఖం. అంటే పైన అపీరియన్స్ కనబడాలని కోరుకుంటున్నాడు కానీ పైన అందంగా ఉండాలని, పైన ఒకరు మెచ్చగలిగేటట్లుగా, ఒకరు నచ్చగలిగేటట్లుగా, ఒకరు ఏమండి నీ గురించి చెప్పుకొనగలిగేటట్లుగా ఉండాలనుకుంటాడు. కానీ లోపలంతా అక్రమం, లోపలంతా అన్యాయం, లోపల నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే ఏమండి ఆ డబుల్ మీనింగ్ మాటలు, నోరు తెరిస్తే ఇక అంతా లోపల అదే ఉంటుంది అనమాట. అదేదంటారే, మేడి పండు సోడ మేలిమై ఉండును, దాని పొట్ట విప్పి సోడ ఏంటంట పైకి ఎట్లా ఉంటుంది? నిగనిగలాడుతూ ఉంటుంది. అర్థమవుతుందా? ఆ వ్యక్తిని చూస్తే ఎంత అందంగా ఉన్నాడు రా, చూడ ముచ్చటగా ఉన్నాడు, చూడ చక్కనిగా ఉంది, చూడ చక్కనిదిగా ఉంది, చూస్తానే ఉండాలనిపిస్తా ఉంది అని అన్నట్లుగా అనిపిస్తుంది. లోపల చూస్తే లోపల ఇప్పితే అంత పురుగులే, అంత దరిద్రమే, అంత దుర్మార్గం స్వభావాలే, అంత నీచాతి నీచమైన స్వభావాలే, బుద్ధులే. అయితే ప్రభు అంటాడు, ముందు లోపల శుభ్రం చేయనానా, పైన దానికే అదే శుభ్రం అయిపోతుందిలే. మీరు పాత్రలు చూడండి, కడిగేటప్పుడు ముందు ఇటు పట్టుకొని లోపల రుద్దుతూ ఉంటే ఈ చెయ్యల్లా ఇలాగ వస్తూ ఉంటుంది, శుభ్రం చేస్తూ వస్తుంటుంది. లోపల శుభ్రం చేయకుండా పైన ఎంత రుద్దితే ఏం ప్రయోజనం? ఆ కంపు కంపే. అందుకనే ఒరే గుడ్డోడా, ఇంకా ఎంతకాలం నీకు వెలిగింపబడని కన్నులతో నడిపించబడతావు? ఎంతకాలం మనోనేత్రాలు వెలగకుండా నీ జీవితం నడిపించుకుంటావు? గుడ్డివాడిగా ఉండి నన్ను స్తోత్రం స్తోత్రం ఎందుకంటావు, నాకు పాటలు పాడుతుంటావు, నాకు ఏమండి నన్ను స్తుతిస్తూ ఉంటావు, అది నేను అంగీకరిస్తానా? మన జీవితాలు ఏం కావాలయ్యా అంటే లోపల శుద్ధి కావాలి, లోపల శుభ్రం చేసుకోవాలి. లోపల ఎలా ఉండాలి? స్వచ్ఛంగా ఉండాలి. లోపల ఏమండి ఏమండి లోపల అర మర వేషధారణ, ఆ దేవునికి అయిష్టమైన ఏమండి ఆ స్వభావాలు ఏవి లేకుండాన్నట్లుగా నువ్వు శుభ్రం చేసుకుంటా ఉండగలగాలి. ఏ రోజుకు ఆ రోజు, ఏ పూటకు ఆ పూట నువ్వు శుభ్రం చేసుకుంటా ఉంటే ఆ వాక్యం అనే పాలు ఏమవుతాయి అంటే నీకు తోడ్పడి నువ్వు ఎదుగునట్లుగా సహాయం చేయునుగాక. ఈరోజు చూడండి, పైన ఎంత శుభ్రత కోరుకుంటున్నారో అంతరంగంలో అంత శుభ్రత కోరుకుంటున్నారా? నువ్వు లోపల శుద్ధి అయితే పైన కూడా శుద్ధి అయిపోతుంది, అవునా కదా? కొంతమంది అంటూ ఉంటారు, మేము పైన ఎట్లా కనపడితేమన్నా లోపల బాగుంటుందన్నా అంటారు. అవన్నీ దేవునికి, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన మాటలు. బైబిల్లో ఉన్న మాటని వెలుపల శుద్ధి అగునట్లుగా ముందే ఎక్కడ శుద్ధి శుభ్రం చేయాలి? లోపల. లోపల శుభ్రం చేస్తే ఆ శుభ్రత బయటికి కూడా వస్తుంది. బయట శుభ్రంగా ఉంటే లోపల శుభ్రం ఉండదు. కొంతమంది అంటారు, మేము బయట ఎట్లా ఉంటే ఏమైందన్నా, అర్థమవుతుందా? ఇప్పి పెంచుకుంటే నీకెందుకన్నా, గడ్డం పెంచుకుంటే నీకెందుకన్నా, స్టైల్ స్టైల్గా తిరిగితే నీకెందుకన్నా, లోపలన్నా దేవుడు చూసేదే, లోపలన్నా. అర్థమైందా? బైబిల్ ఏముంది? లోపల నువ్వు శుభ్రం చేస్తే ఆ పైన కూడా ఏమవుతుంది? శుభ్రమవుతుంది. దేవుని వాక్యం అది అబద్ధం కాదు. నువ్వేం చేస్తున్నావు? వాక్యాన్నే నీకు ఇష్టం వచ్చినట్టుగా మలుచుకుంటా ఉన్నావు. సౌలు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తే సౌలుకి శిరస్త్రాణం ఉందా లేదా చెప్పండి? ఉందా? కవచాలు ఉన్నాయా లేవా? యుద్ధ వస్త్రాలు ఉన్నాయా లేవా? డాలుంది, ఈటుంది, ఏమండి కత్తులు ఉన్నాయి, ఏ కావాలంటే ఆయనకు ఉన్నాయి. అవునా కదా? పైకి డ్రెస్ బ్రహ్మాండంగా ఉంటుంది, లోపలేముంది? లోపల ఉండాల్సింది ఉందా? ప్రభు ఉన్నాడా? ప్రభు సన్నిధి ఉందా? ప్రభు కృప ఉందా? దేవుని వాక్యం అలా చెప్పదు. అయితే దావీదు ఏమంటే ఆయనకి పైన డ్రస్సు లేకపోయినా, పైన డ్రస్సు లేకపోయినా, ఈట లేకపోయినా, డాలు లేకపోయినా ఆయనకి లోపల ఎవరున్నారు అంటే ప్రభు ఉన్నాడు. దేవుడు అంటాడు, దావీదుకు నేను తోడై ఉన్నాను, దావీదుకు నేను శాశ్వతమైన కృపని చూపాను. ఆయనకి కృప ఉంది, దేవుని తోడు ఉంది. జాగ్రత్త. మన వ్యక్తిగత జీవితంలో మనం ఆలోచించవలసినవి మనం ఆలోచన చేసుకోగలగాలి. చాలామంది ఈ రోజున కంటికి కనిపించే దాని గురించి తాపత్రయపడతా ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, ఏమండి కంటికి కనిపించే వాటిని బట్టి. మరి కనిపించని దాన్ని ఏమైనా ఆలోచన చేయగలుగుతున్నావా? అంతరంగము ఏమండి అందరికీ కనిపించదు కదా. కనిపించేదండి నీ హోదా కనపడుతుంది, అవునా? నీ స్టేటస్ కనపడుతుంది, నీ స్థితి కనపడుతుంది. నాలుగు బిల్డింగులు ఉన్నాయా? నలభై బిల్డింగులు ఉన్నాయా? ఒక ఎకరా ఉందా? వంద ఎకరాలు ఉందా? ఒక ఎకరా ఉందా? పది ఎకరాలు ఉన్నాయా? ఏమండి గవర్నమెంట్ ఉద్యోగమా, ప్రైవేట్ ఉద్యోగమా? ఈ కనపడే ఈ కనబడే వాటి గురించి తాపత్రయపడతా ఉంటారు చాలామంది. అంతరంగంలో ఏముంది? అంతరంగం ఏమైనా మార్పు చెందిందా? అంతరంగం దేవునికి ప్రీతికరమైనదిగా మార్చబడుతూ ఉందా? దేవునికి ప్రీతికరమైన ఆరాధన నేను చేయగలిగేటట్లుగా నా అంతరంగంలో ఒక గొప్ప శుద్ధీకరణ కలగాలి అని కోరుకునేది ఎంతమంది? మన దేవుడు ఎవరయ్య అంటే మన పై రూపాన్ని చూసేవారు కాదు, మన అంతరంగాన్ని ఆయన చూసే దేవుడు. అందుకనే యేసుప్రభు ఆ రోజునే అన్నారు, ఒరే గుడ్డి పరిసయ్యుడా, మీరు వెలుపల శుభ్రం చేస్తున్నారా, లోపల శుభ్రం చేయడం లేదు. వెలుపల ఎంత శుభ్రం చేస్తే ఏం ప్రయోజనం రా, కంపు ఉండేదంత లోపలే కదరా. ఆ లోపల ఏమైనా శుభ్రం చేసి ఏమైనా కంపు లేకుండా చేసుకుంటున్నారయ్యా అంటే ఆ పరిస్థితులు కనిపించట్లేదు. అందుకనే ఆ రోజు నాడు గుడ్డి పరిసయ్యుడా, గుడ్డోడా, ఒరే గుడ్డోడా. మరి ఆ ఆ గుడ్డితనం ఏమైనా మనలో ఉందేమో చూసుకోగలమా? ఆలోచన చేసుకుందాము గాక. ఈ రోజున జీవితాలు కూడా ఇలా తయారైపోతూ ఉన్నాయి. పైకి చూపుకి అందంగా కనిపిస్తూ ఉన్నా, ఏమండి ప్రార్థన చేసే వ్యక్తిగానే కనిపిస్తూ ఉన్నా, పరిచర్య చేసే వ్యక్తిగానే కనిపిస్తూ ఉన్నా, పాట పాడే వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నా, ఏమండి సాక్ష్యం చెప్పగలిగిన ఆ వ్యక్తికి కనిపిస్తూనే ఉన్నా, దేవుని ద్వారా మేలు పొందుకుంటూ ఉన్న వ్యక్తిగానే కనిపిస్తూ ఉన్నా, ఏమండి దేవుని సన్నిధిలో గంటలు గంటలు ఉండగలిగిన ఆ స్థితి ఉన్నట్లుగా కనిపిస్తూనే ఉన్నా, లోపలంతా ఇప్పుడు చెప్పండి, మేడి పండు సూడ మేలిమయ్యుండు, దాని పొట్టలిప్పి సూడ. మీరు దావీదు జీవితాన్ని మనం చాలాసార్లు చెప్పుకుంటాం, చాలాసార్లు వింటానే ఉంటాం కదండి. ఏదో చిన్న పొరపాటు జరిగింది, జరగకూడదు జరిగింది, హెచ్చరించాడు. హెచ్చరించిన తర్వాత దేవుని పాదాల మీద పడి కన్నీరు విడిచి ఏమండి దేవుని బ్రతిమలాడుకుంటా ఉన్నాడు. అయ్యా నా అంతరంగములో నాకు స్థిరమైన మనసు కలుగు చేయ్యా, నా అంతరంగములో నూతన బుద్ధి నాకు పుట్టించయ్యా, నాకు పుట్టించయ్యా అని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకుంటా ఉన్నాడు. దేవుని పాదాలు పట్టుకుని కన్నీరు విడిచి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. మన మనోనేత్రాలు వెలిగించబడును గాక. వెలిగించబడితే నువ్వు పై రూపాన్ని చూడగా లోపల రూపాన్ని చూస్తావు, లోపల దాన్ని గుర్తిరుగుతావు. మందిరానికి వస్తున్నాను కదా, దేవుని వాక్యాన్ని వింటున్నాను కదా, దేవునికి అయిష్టమైన కార్యం నాలో ఏముంది, ఏ బుద్ధి ఉంది నాలో అని కాస్త ఎరిగి దాన్ని తీసివేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకుంటూ ఉంటాం. అటు కృప ప్రభు దయచేయును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.